కథాభిమానులకు నమస్కారం అండి. ఈరోజు మనం తెలుసుకోబోయే కథ తెనాలి రామలింగ కథలో ఒక చిన్న ఘట్టం. తెనాలి రామలింగ కథలు అంటేనే హాస్యం చూపిస్తూ ఉంటుంది ఎక్కడ చూసినా కూడా. ఈ కథలలో రాజు, మంత్రులు, పురజనులు, ప్రజలు వీళ్ళందరి మధ్య రామలింగ కవి చేసే ఆసక్తికరమైన సంఘటనలు ఇందులో మనకి కనిపిస్తాయి. రామలింగడు పాలికాపకు బుద్ధి చెప్పడం ఏమిటో మరిది తెలుసుకుందామా? అయితే మరి ఒకసారి శ్రీకృష్ణదేవరాయలు కొలువులో ఉండగా కొంతమంది ఊరిలో ఉన్న ఎక్కడో దూరంగా ఉన్న ప్రజలందరూ వచ్చి వాళ్ళ బాధను చెప్పుకుంటున్నారు. స్వామి, ఊళ్ళో పులులో గొడవ చాలా ఎక్కువగా ఉంది స్వామి, మమ్మల్ని చంపు తినేస్తున్నాయి అని వాళ్ళ బాధను చెప్పుకోవడానికి వాళ్ళందరూ అక్కడికి వచ్చారు. ఆ ప్రజలందరూ ఏం చేశారంటే, స్వామి మాకు ప్రాణభిక్ష పెట్టండి, మాకు రక్షణ కల్పించండి, లేదంటే మా జీవితాలు ఉండవు అని చెప్పేసి రాయలవారి దగ్గరకు వచ్చి కాళ్ళ మీద పడి అందరూ అడుగుతున్నారు. ప్రాణాలను కాపాడమని అడిగారు. వాళ్ళ బాధలు విని రాయలవారు ఏం చేశారంటే వాళ్ళందరికీ అభయమిచ్చారు. ఏమిటి? ఈ పులిబారి నుండి మిమ్మల్ని అందరినీ నేను రక్షిస్తాను, మీరేం కంగారు పడకండి, మీరందరూ మీ ఇళ్లకు వెళ్ళండి అని చెప్పి అభయం ఇచ్చారు. చాలామంది ప్రజలు బయట పడుకున్న సమయంలో ఒక పులొచ్చి దానికి అందినది అందినట్టుగా ఒక్కో మనిషిని పట్టుకుని తీసుకుని వెళ్ళిపోతుంది. ప్రజలు తమ బాధను చెప్పుకున్నది విన్న తరువాత రాయల వారికి చాలా బాధ కలిగింది. ఏమిటి, మన దేశంలో ప్రజలు ఇంత బాధపడుతున్నారా, వాళ్ళకి సరైన రక్షణ లేదా, ఏం చేద్దాము అని అనుకున్నారు. కృష్ణదేవరాయలు ఆ పులిని ఎవరు చంపుతారా అని ఆలోచిస్తూ అసలు ఏమి మాట్లాడకుండా ముఖంలో కూడా చాలా విచారగ్రస్తుడు అలా ఉండడంతోనే ఆ సమయంలో మన రామలింగ కవి రాయలవారిని అడుగుతున్నాడు, ఏమిటి స్వామి మీ మొహంలో చిరునవ్వు లేదు, ఆ పులి గురించి మీరు ఎందుకు బెంగ పెట్టుకుంటారు, మీకు చక్కని ఉపాయం చెప్పడానికి నేను ఇక్కడ ఉన్నాను కదా అన్నాడు. రాయలవారు అంటున్నారు, అయ్యయ్యో, ఆ పల్లెటూరులో ఉన్న ప్రజలందరినీ కాపాడలేకపోతున్నానే, నేనే ధైర్యంగా వెళ్ళి ఆ పులిని వేటాడదామంటే నాకు పులివేట అనేది ఇప్పుడు అంత ఇష్టంగా అనిపించట్లేదు, ఇప్పుడు నేను ఏమి చేయలేను అని అనిపిస్తుంది నాకు అని తెనాలి రామలింగతో మన రాయలవారు చెప్పారు. మన ఆస్థానంలో పెద్ద పెద్ద సైన్యాధికారులు ఎంతోమంది ఉన్నారు, కానీ వాళ్ళందరూ కూడా ముసలివాళ్ళు అయిపోయారు. ఇప్పుడు వాళ్ళు ఏ పులిని వేటాడే పరిస్థితుల్లో వాళ్ళు లేరు.
ఏం చేద్దామా అనుకున్న సమయంలో నువ్వు బాగానే నాకు సలహా ఇవ్వడానికి దగ్గరకు వచ్చావు. వెంటనే రామలింగ కవి ఇలా అంటున్నాడు, ప్రభు మీరు భయపడకండి. వాళ్ళ నా దగ్గరికి వీరప్రతాప్ రెడ్డి అనే ఒక అతను వచ్చాడు. అతనికి చాలా చొరవ ఉంది, సాహసం ఉంది, మనిషి చూస్తే ఆజానుబాహుల్లా ఉన్నాడు. అతనే ఈ పనికి మనం అతన్ని పురమాయిద్దాం అని అనుకున్నారు. రామలింగ రాయలవారితో చెప్పాడు. అతను ఎలా ఉన్నాడంటే వీరసింహారెడ్డి బలంగా ఉన్నాడు, దృఢంగా ఉన్నాడు. ఎలాంటి పనినైనా నేను చేస్తానని అంటున్నాడు. ఏదో రాజుగారు కొన్ని నన్ను పాలుగాపగా పెట్టారు, కానీ ఈ జంతువుల్ని చంపడం అంటే నాకు లెక్కలో పని కాదు అని చెప్పాడు నాతో అని రామలింగ కవి రాయలవారితో చెప్తున్నాడు. మరి అతన్ని పంపిద్దాము, అతని సేవలు కూడా మనం వాడుకుందాము, ఎలా అంటారు, ఏమంటారు రాయలవారు అని అడిగాడు. పక్కనే తాతాచార్యుల వారు తిమ్మరుసు పక్కనే కూర్చున్నారు. కూర్చుని అన్నారు, అతన్నే పంపుదాం ఆ సింహాన్ని, దాన్ని చంపడం కోసము, ఇంక మనమందరం ఎందుకు ఇలా విచారించాలి అని అనుకున్నారు. వీళ్ళ అందరి మాటలు విన్న తర్వాత రాయలవారు అంటున్నారు, రామలింగ నీకు అతని మీద నమ్మకం ఉందా? బాగా చేయగలడంటావా? పులిని చంపగలడంటావా అని అడిగారు. నీకు అతను ఎలా తెలుసు అని అడిగారు మన రాయలు వారు. ఆ వీరసింహుడు మహా గొప్పవాడు. ఏంటంటే మీరు కొన్ని పల్లెలకి కొంతమందిని మనుషుల కింద ఏర్పాటు చేశారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు కొన్ని కొన్ని పనులు చేసి ప్రజలు కొన్ని ఇబ్బంది కూడా పెడుతున్నారు. ఇతను నాకు ఎలా తెలుసు అంటారా? ఒకసారి నా దగ్గరికి వచ్చాడు. వచ్చి ఒక పద్యాన్ని రాసిమ్మన్నాడు. సరే నేను ఇద్దాంలే అని అనుకున్నాను. కానీ అతనికి ఒక అక్షరం ముక్క కూడా చెప్పడం రాదు, రాయడం రాదు, ఏమీ రాదు. దగ్గరికి వచ్చినప్పుడు నేను ఎంత ఇలాంటి సైన్యవంతుడిని, ఇలా గొప్పవాడిని నేను చెప్తుంటే ఆ విషయం మీకు చెప్పాను నేను. అంతేగాని అంతకుమించి మా ఇద్దరికి ఇదే పరిచయం. ఒక గ్రంథాన్ని రాయమన్నాడు, రాస్తే రాయల వారికి అంకితం ఇస్తానని చెప్తున్నాడు. వాడికి అక్షర జ్ఞానం కూడా లేదు అని రాయలవారితో మన రామలింగ కవి చెప్పాడు. రాయలవారు వెంటనే వీరభద్రసింహుడు ఎక్కడున్నాడో వెంటనే ఇక్కడ తీసుకురండి అని చెప్పి భటుల్ని ఆజ్ఞాపించేశాడు. భద్రంసింహుడు చేతులు కట్టుకుని చాలా పెద్దగా ఎత్తైన శరీరంతో భలే భలే బలంగా ఉన్నాడులే. అప్పుడు రాయలవారు అంటున్నారు, ఏమి రుద్రంసింహ, నువ్వు వచ్చిన తర్వాత నన్ను ఎందుకు కలవలేదు అని అడిగారు. నాకు నీతో ఒక పని పడింది. ఏమిటంటే అది ఒక పెద్ద పులి ఏం చేసిందంటే ఊళ్ళో ఉన్న మనుషులందరినీ కూడా చంపేస్తుంది. ఆ పని నీకు నిన్ను అందులో వాడుకుందామని అనుకున్నాను నేను, నీ సేవలు నేను పొందుదామని అనుకున్నాను, ఏం చేస్తావు అని అడిగారు. నీకే మంచి అవకాశాన్ని ఇస్తున్నాను, మరి నీ ఈ పనిని నువ్వు దిగ్విజయంగా పూర్తి చేసి రాగలవా అని అతన్ని అడిగారు మన రాయలవారు. వీరభద్రసింహుడు ఏమంటున్నాడంటే, రాజా, మీ ఆజ్ఞ నేను తప్పకుండా శిరసావహిస్తాను, మీరు ఎలా చెప్తే అలా చేస్తాను అని అన్నాడు. మీకోసము నేను నా ప్రాణాలన్నా తీయడానికి తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను, మీరు ఎలా చెప్తే అలాగే చేస్తాను స్వామి అని అన్నాడు. నీతో పాటు ఒక 100 మంది భటులను పంపిస్తాను. ఏంటంటే ఆ పల్లెలో పులి చంపేయాలి, చంపేసిన తర్వాత ఆ ఊళ్ళో ప్రజలందరూ ప్రశాంతంగా హాయిగా నిద్రపోవాలి, అదే నా కోరిక అని చెప్పి రాయలవారు సింహాసనం దిగి కిందకు వచ్చి ఆ సైనికుడి భుజం తట్టారు. ఆ ప్రతాపరుద్రుడు రామలింగ కవి వైపు కోపంగా చూసి, నా కర్మ కాకపోతే ఏమిటి, ఎరకపోయి ఇరుకుపోయినట్టున్నాను నేను. ఈ రామలింగ కవికి ఏదో 4 పద్యాలు నేర్పించుకుందామని వచ్చి ఇక్కడ ఇరుకుపోయానేమిటి నేను అని అనుకుని కోపంగా అక్కడే నుంచున్నాడు. లోపల లోపల రామలింగ కవిని తిట్టుకుంటూ, ధన్యుడను మహారాజా, స్వామి కార్యం స్వకార్యంగా చేసుకుని వెంటనే నేను విజయుడై నేను తిరిగి వస్తాను అని చెప్పాడు. ఇతని వెనకాల రామలింగడు కూడా నేను కూడా వెళ్తాను, ఈయన ఎలా చేస్తాడో చూస్తాను అంటూ అతనితో పాటు బయలుదేరుతాను అనేసరికి ఆ స్థానంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఏమిటి ఇతను కూడా మన రామలింగ కూడా వెళ్తాడా, ఏం చేస్తాడేమిటి అని అనుకున్నారు. పులిని చంపడానికి వెళ్తుంటే మన రామలింగ కూడా వెళ్తాడా, ఏం చేస్తాడేమిటి ఈయన, అనవసరంగాని అన్నిటికీ కూడా తయారైపోతాడే అని అందులో ఉన్న కవులందరూ వాళ్ళలో వాళ్ళు మాట్లాడేసుకుంటున్నారు. వారు అనుకుంటున్నారు ఇందులో ఏదో విశేషం ఉంది, అందుకే మన రామలింగ కూడా వెళ్తానన్నాడు. సరే రుద్రసింహ, నీతో పాటు మన రామలింగ కూడా కోవా వస్తాడట, సరే అతను కూడా తీసుకెళ్ళు అని చెప్పారు. ఆయనేమి పులిని చంపడానికి రావట్లేదు, ఆయన్ని జాగ్రత్తగా చూసే బాధ్యత నీది, పులిని చంపవలసిన నువ్వు. రామలింగ కవి ఎలాంటి నష్టమో జరగకూడదు, జాగ్రత్తగా తీసుకురావాలి ఆయన్ను, అర్థమైందా అని చెప్పారు మన రాయల. వీళ్ళందరూ ఆ ప్రదేశానికి వెళ్ళారు. వెళ్ళేసరికి అక్కడ ఒక 2 గుడారాలు కూడా వేయించారు. వేయిస్తే అక్కడ పులి జాడేం కనపడలా, కానీ అడుగులు ముద్రలు మాత్రం మట్టి నేలలో కనిపించాయి. అక్కడ మన ప్రతాపరుద్రుడు భలే బలంగా ఉన్నాడు అని చేస్తాడని రామలింగ అనుకుంటున్నాడు. కానీ వీడికి పులి అంటే భయంలా ఉంది, ఏంటి ధైర్యం లేదంటే తనకి అని మన రామలింగ అనుకుంటున్నాడు. సేనాని రామలింగతో అలా అంటున్నాడు, ఏమిటి రామలింగయ్య ఇలా చేసావు నన్ను, అనవసరంగా రాజుగారు చెప్పి నేను ఎంతో గొప్పవాడిని చెప్పి నన్ను ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ పడేశావు. ఈ పులి వచ్చి ఎప్పుడు మనం చంపి తినేస్తున్నాను భయపడుతున్నాను నేను. అసలే ఆకలి మీద ఉన్న పులి ఎప్పుడైనా రావచ్చు, ఎవరి మీదైనా దాడి చేయొచ్చు, ఎవరినైనా చంపేయచ్చు అంటున్నాడు ఆ సేనాని. చిన్న గుడారం వేశారు.
వాళ్ళిద్దరికీ అందరూ కూడా భటులందరూ కూడా పడుకున్నారు. పడుకుని ఉండగా అక్కడ ఏమైందంటే రామలింగ కవి శుభ్రంగా నిద్రపోయాడు. ఏమిటంటే పగలంతా అరణ్యాల్లో అడవుల్లో తినడం వల్ల, తిరగడం వల్ల అతనికి నిద్ర వచ్చేసింది. ఈ ప్రతాపరుద్రుడు ఏం చేశాడంటే కాసేపు పడుకుంటున్నాడు, లెగుస్తున్నాడు, ఏం చేస్తున్నాడో తెలీదు. అతనికి కొంచెం కష్టంగానే ఉంది ఆ పని చేయాలంటే. అక్కడ దగ్గరలో 3 రకాల జాతులు ఉన్నారు. వాళ్ళు జంతువులంటే ఎవరినైనా సరే చంపేసే శక్తి సామర్థ్యాలు ఉన్నాయన్నమాట వాళ్ళకి. కబ్బల జాతి అనేవాళ్ళు ఒక 10 మంది ఉన్నారు. వాళ్ళు చాలా ధైర్యం ఎక్కువ వాళ్ళకి. వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు మన రుద్రమ వాడు. వెళ్ళి ఏం చేశాడంటే వాళ్ళతో మంత్రాలు ఆడాడు. ఏంటంటే మీరు 10 మంది కలిసి ఒక ఆ పులిని కనుక చంపినట్లయితే నాకు వచ్చే దానిలో మీకు భాగం ఇచ్చేస్తాను, నాకు రాజుగారు ఎంత ఇస్తే అంతా మీకే ఇస్తాను, ఈ పని మీరే చేసి పెట్టండి అని అడిగారు. తెల్లారేసరికల్లా పులి నా కాళ్ళ దగ్గర ఉండాలి, తెలిసిందా? రాయలవారు ఏమిస్తే అది మీకే ఇచ్చేస్తానంటే వాళ్ళు ఎన్నో రకాలుగా కోరికలు, నాకు అది కావాలి ఇది కావాలి అన్నిటికీ ఒప్పుకున్నాడు. ఆ స్వామి ఇదంత పని మేము చేసేస్తాం సూరన్ అని చెప్పేసి వాళ్ళు అడవులోకి వెళ్ళి బాగా గాలించి ఆ పులిని పట్టుకుని చంపేసేసి వాళ్ళ గుడారం ముందు తెల్లారేసరికల్లా పడేశారు. తెల్లారేసరికి మన రుద్రసేన చూసేసరికల్లా పులి వాళ్ళ గుడారం ముందు పడేసి ఉంది. ఒక్కసారిగా చూశాడు, అమ్మో ఎంత బలంగా ఉంది, ఎంత లావుగా ఉంది ఈ పులి అని అనుకున్నాడు. ఇంత బలమైన పులి నేను చంపగలనా? అమ్మో ఏదో ఆ 10 మంది సైనికులు ఉన్నారు కాబట్టి వాళ్ళు చంపేశారు కాబట్టి సరిపోయింది, లేదంటేనా పులి ఒక్కసారి నా మీద దుమికింది అనుకో చచ్చేవాడినేమో అనుకున్నాడు. చుట్టుపక్కల జనాలందరూ వచ్చి ఏమంటున్నారంటే రుద్రమసేనానికి జై అని అంటున్నారు, సింహానికి జై, పులిని వధించిన ఆ వ్యక్తికి జై అని పలుకుతున్నారు. వాళ్ళందరూ కూడా గట్టిగా అరుస్తూ నాదాలు చేస్తున్నారనమాట. వెంటనే రామలింగ నిద్రలో మేల్కొని, ఏమిటి పులిగాని లోపలికి వచ్చిందా ఏమిటి, ఏదైనా చేస్తుందా అని గట్టిగా రక్షించండి రక్షించండి అంటూ అరిచాడు. అప్పుడు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ వచ్చారు. ఏమైందండి కవిగారు ఇలా అరుస్తున్నారు ఏమిటి అని అడిగితే, ఏం లేదయ్యా, మీరందరూ కేకలు పెడుతుంటే పులి ఏమైనా వచ్చి ఈ లోపల దూరిందా అని భయపడి చచ్చాను అన్నాడు మన రామలింగ. మీరేం భయపడద్దు, తెల్లారక ముందే మన రుద్రసింహుడు వచ్చి పులిని చంపి పడేశాడు, కావాలంటే చూడండి, బయటికి రండి అని అన్నారు అందరూ. ఆ పులి చనిపోయినందువల్ల మాకు చాలా ఆనందంగా ఉంది, అందుకే ఇలా నినాదాలు పెడుతున్నాము, ఆనందంగా అరుస్తున్నాము అని వాళ్ళందరూ చెప్పారు. ఒక సైనికుడు అంటున్నాడు, ఏంటి మన రుద్రసింహుని ఒంటి మీద ఒక గీత కూడా పడలేదు, ఎంత చక్కగా చాకచక్యంగా ఈ పులిని చంపేశాడో చూడండి అని అన్నాడు.
సింహుడు అనుకున్నాడు, ఆహా, ఇంత పెద్ద పులిని వేటాడితే రాయలగారు నన్ను ఎంత మెచ్చుకుంటారు, ఎన్ని రకాలైన బహుమానాలు ఇస్తారు అని అనుకున్నాడు. వెంటనే రామలింగ వచ్చేసాడు. అమ్మో, ఇంత పెద్ద పులిని ఎలా చేశాడో, చాలా పెద్దదమ్మో అనుకుంటున్నాడు. ఇతను ఒక్కడే దీన్ని ఎలా చంపగలిగాడు అని అందరూ అనుకున్నారు. రామలింగ కూడా రామలింగ కవి బాగా మెచ్చుకుని, అమ్మో ఇంత గొప్ప పులిని చంపావా, సరే సరే, అయితే మనం అందరూ కలిసి మన రాయల వారికి ఈ పులిని చూపిద్దాం, ఆయన చాలా బాగా సంతోషపడతారు అని అనుకుని అందరూ కలిసి రాజదర్బార్కి వెళ్ళారు. సింహుడు ఏం చేశాడంటే భుజాల మీద ఆ పులిని ఎత్తుకుని రాయలవారి ఆస్థానం దగ్గరికి వెళ్ళేసరికి రాయలవారు ఎంతో సంతోషపడిపోయారు. అమ్మో, ఎంత పెద్ద పులిని ఎలా చక్కగా బాగానే చంపుకొచ్చాడే అని అనుకున్నారు. మే 10 మంది కలిసి వేటాడుతూ ఉండగా ఈ రుద్రంసింహుడు వచ్చి దాన్ని చంపేశాడు. ఈయన కానీ లేకపోతే మా జీవితాలు ఏమయ్యేవేదో, మేము ఎలా ఉండేవాళ్ళమో మాకే తెలియదు అంటూ రుద్రంసింహుడిని వాళ్ళు పొగుడుతూ చెప్పారు. ఆయన కత్తి తీసి ఒక్క కొన్ని క్షణాల్లో దీన్ని మట్టి కరిపించి చంపేశాడు మన రుద్రసింహుడు అని రాయల వారితో చెప్పారు. ఇంత చక్కగా చేయించిన మన రామలింగడేడి అని తిమ్మరుసు గారు చూశారు. అంతా వెతుకుతున్నారు. అందరూ అనుకుంటున్నారు, ఏమిటి ఇప్పటివరకు మనతో ఉన్నాడు కదా ఈ రామలింగ కవి, ఎక్కడికి వెళ్ళిపోయాడు అని అనుకుంటూ ఉండగా అక్కడ మళ్ళీ ఒక డప్పులు డోలు మోగుతున్నాయి. దానిలో మన రామలింగ కవి ఒక 20 మంది సైనికులతోటి వచ్చి రాజుగారికి నమస్కారం చేసి ఇలా చెబుతున్నాడు. రామలింగన్ని పొగుడుతూ, హరివీర భయంకర, గొప్ప వాడివయ్యా, గొప్ప బలశాలివయ్యా అంటూ పొగుడుతూ 20 మంది ఆయన కూడా ఉన్నారు. అందరూ అనుకుంటున్నారు సభలో వాళ్ళు, ఏమిటి ఈ బ్రాహ్మణుడా పులిని చంపాడా, ఇతను కొంచెం కంట కూడా లేదే, ఎలా చేశాడు ఇతను అని అనుకున్నారు సభలో వాళ్ళందరూ కూడా. రాయల వారు అంటున్నారు, ఈ పులిని చంపింది రుద్రమసింహుడని ఈ 10 మంది సైనికులు చెప్తున్నారు, మరేమిటి ఇది కళా నిజమా, కరెక్టా కాదా అని అడిగారు మన రాయలవారు. రుద్రమసింహుడి వెనకాల 10 మంది సైనికులు ఉన్నారు, నా వెనకాల 20 మంది సైనికులు ఉన్నారు, కావాలంటే కనుక్కోండి, వాళ్ళని అడగండి అన్నాడు. రుద్రమసింహుడు ఇలా అంటున్నాడు, అయ్యా తెనాలి రామలింగ గారే చంపితే ఆయనకే ఇప్పించండి ఆ పళ్ళు ఫలాలు బిరుదులను, మాకెందుకండి, ఎలా అయితే ఏమైందండి, ఎవరొకళ్ళు ఆ పులిని చంపారు కదా అన్నాడు. రాయల వారు అడుగుతున్నారు, ఏం రామలింగ నువ్వే పులిని చంపావా ఏమిటి అని అంటే, అలా కాదండి, మీరు ఏమిస్తారో చెప్పండి, చెప్పిన దాన్ని బట్టి మా సైనికులు మేము మాట్లాడుకుంటాం అని అన్నారు. అదేమిటి వీడు ఇలా మాట్లాడుతున్నాడు అని అనుకున్నారు రాయలవారు. రాయలవారు మళ్ళీ ఇలా చెప్తున్నారు, నేను ఎవరైతే పులిని చంపారో అతనికి 1000 వరహాలు ఇస్తాను, అది కాకుండా అనేక రకాలైన మంచి మంచి బిరుదులు కూడా ఇస్తాను అని మన రాయలవారు అన్నారు. వెంటనే వీరరుద్రసింహుడు ఏమంటున్నాడంటే, స్వామి మాకేదో ఇస్తే మేము వెళ్ళిపోతాం అని చెప్పాడు. వెనకాల సైనికులు అంటే మరి 10 మంది అతనికి సహాయం చేశారు కదా, వాళ్ళు ఇతని వంక ఎలా కోపంగా చూస్తున్నారనమాట. ఇదేమిటి వీడు పులిని చంపితే నాకు ఇచ్చింది ఏదో నీకు ఇస్తానాడు, ఈ బిరుదులా ఎవడికి కావాలి అని అనుకున్నారు వాళ్ళు. ప్రతాపరుద్రుడు సైనికులతోటి, మీరేం కంగారు పడకండి, నేను ఎలాగైనా మీకు ఇచ్చే డబ్బులు మీకు ఇప్పిస్తానని చెప్పేసి సైనికుల్ని బతిమాలడము రామలింగ కవి చూశాడు. చూసి ఓహో ఇదా సంగతి అని అనుకున్నాడు. అని అంటున్నారు రామలింగడితో, ఏమిటి నువ్వు పులిని చంపానంటున్నావు, ఏది నీ ఒంటి మీద చిన్న ఘాటు కూడా లేదే అని అడిగేసరికి రామలింగడు అంటున్నాడు, మరి ప్రతాపరుద్రుడు చంపాడంటే అతని మీద కూడా ఒక ఘాటన్నా ఉండాలి కదా, అప్పుడు కూడా లేదు కదా అని అన్నాడు. సైన్యానికి ఏవో డబ్బులు చూపించి ఆ పులిని వాళ్ళతో చంపించి మీ దగ్గరికి వచ్చాడు అని మొత్తం విషయం అంతా కూడా మన రామలింగ కవి రాయలవారితో చెప్పేశాడు. రామలింగ కవి ఇంకా చెప్తున్నాడు, ఇతను ఈ స్థానాన్ని తక్కువ వాడు కాదు, మీరు ఏదో చిన్న పదవి ఇచ్చినందుకు ఆ ఊళ్ళో గ్రామ ప్రజలందరి దగ్గర కూడా డబ్బులే వసూలు చేసి లంచాలు చేసి ఎంతో విధంగా ఇబ్బంది పెడుతున్నాడు. మా చుట్టుపక్కల చుట్టాల వాళ్ళు అందరూ కూడా చెప్పారు, ఇలా ఇలా చేస్తున్నాడు ఇతను అని చెప్పారు. అందుకే ఇతనికి ఎలాగైనా బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతోనే నేను ఈ రకమైన పన్నాగం పని ఇతనితో పాటు నేను కూడా వెళ్ళాను అని చెప్పాడు మన రామలింగ. రాజ్యం వంకతో నా దగ్గరకు వచ్చాడు, నేనేమో పులి వంకతో అతన్ని మీ దగ్గర పంపించాను. ఇతని ఆగడాలు తీరాలి, అతను మంచిగా మారాలనే ఉద్దేశంతోనే ఇతనికి ఇలాంటి పనులన్నీ పురమాయించాను అని రాయలవారితో మన రామలింగ చెప్పాడనమాట. ప్రతాపరుద్రుడి యొక్క మనసత్వం అంతా నెరిగి రాజుగారు అతనికి తగిన బహుమానం ఇచ్చి పులిని చంపినందుకు మిగతా వాళ్ళకి అన్ని రకాలుగా ఇచ్చేసేసి పంపించేశారు. ఎవరైనా ఒక తప్పు చేస్తే ఆ తప్పుకు తగ్గట్టుగా రామలింగ కవి శిక్షని పడేలాగా చేసేవాడు అనమాట. చూసారా మరి మన రామలింగ తెలివితేటలు, ఎవరిని ఎలా నొక్కాలో ఎవరిని ఎక్కడ తగ్గించాలో అన్ని రకాలుగా చేస్తూ రాయలవారికి అండగా దండగా ఉంటూ ఎంతో చక్కగా ఈ సైనికుడికి శిక్ష పడేలాగా చేశారనమాట. తెలుగు దీపకాంత్కి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.